కవర్ అయింది సార్. అది తీసి వీడియో తీస్తాను. ఏం తీస్తారా మీరు?
పదహారు నైటు ఇంట్లో నుంచి తాళాలు పగలగొట్టి టీవీ ఒకటి, అమరాన్ బ్యాటరీ ఒకటి, ఇన్వర్టర్ది తీసుకెళ్లారని చెప్పి శ్రీనివాసరావు అనే అతను మన కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసుకొని కేసు దర్యాప్తులో భాగంగా దామరమడుగుకు చెందిన ఇర్ఫాన్ అనే అతన్ని ఒక అతన్ని, అలాగే వెంకటకృష్ణ అలియాస్ బాబు అనే అతన్ని ఇద్దరిని కూడా అదుపులో తీసుకొని విచారిస్తే వాళ్ళు ఈ నేరం చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి టీవీ అట్లాగే ఇన్వర్టర్ కూడా రికవరీ చేశాం. అలాగే వీడి ఎవరైతే ఇర్ఫాన్ అనే అతను ఉన్నాడో అతను నెల్లూరులో దర్గామిట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆటో కూడా దొంగతనం చేయడం జరిగింది. ఈ ఆటోను కూడా రికవరీ చేశాం. అట్లాగే త్రీ టౌన్ సంతపేట లిమిట్స్లో ఒక షైన్ బండిని కూడా దొంగతనం చేయడం జరిగింది. ఆ బండి కూడా రికవరీ చేశాం. వీళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం.
వీళ్ళు పాత నేరస్తులే సార్?
ఇంతకుముందు కేసులు అయితే ఏమి లేవు.